ఆపద, తనకున్న అపాయం ఎంత తీవ్రమైందో తెలుసా మీకు? అది ఎంతో తీవ్రమైంది కాబట్టి ఉదయమునే ఏమంటున్నాడు? ఉదయమున నా కంఠస్వరము నీకు వినిపించును. ఉదయమున దావీదుకున్నటువంటి సమస్య ఎంత తీవ్రమో తెలుసా? కళ్ళు తెరిస్తే తనకు దేవుడు తప్ప మరొకటి రా జ్ఞాపకం రావటల్లా. ఉదయమున నా కంఠ స్వరము నీకు వినబడును. మరొక మాట, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి యుందును. కాచుకొని కూర్చుంటానయ్యా. ప్రశ్న, మనం దేవుని సన్నిధికి వచ్చి కాచుకొని కూర్చుంటున్నామా? దావీదు అంటున్నాడు, కాచు కూర్చుంటానయ్యా, నా ప్రార్థన సిద్ధము చేసుకొని, ప్రార్థన సిద్ధము చేసుకొని అంటే అర్థం తెలుసా? దేవునికి ఏ మాట చెప్పాలి, దేవుని సన్నిధిలో ఏ ఏమి చెప్పుకోవాలి? దేవుని సమయాన్ని వేస్ట్ చేయకూడదు, దేవుని సన్నిధిలో వ్యర్థంగా మాట్లాడకూడదు, దేవుని సన్నిధిలో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకూడదు. కాబట్టి నా ప్రార్థన ఏం అడగాలనుకుంటున్నానో దాన్ని నేను సిద్ధం చేసుకోవాలి. సిద్ధము చేసుకొని కాచుకొని ఉందును. మనలో చాలామంది దేవుని సన్నిధికి ఎలా పడితే అలా వచ్చేస్తారు. దేవుని సన్నిధిలో ఎలా పడితే అలా ప్రార్థన చేస్తారు. కొంతమంది అరిచేస్తారు. వాళ్ళు అరుస్తూ ఉంటే భయం వేస్తుంది, వీళ్ళు దేవుడితో మాట్లాడుతారు, దేవుడితో పోట్లాడుతున్నారు, అర్థం కాదు. అరుపులే అరుపులు, కేకలే కేకలు. ఏమనుకుంటున్నావు నువ్వు? అవసరమా? దేవా ఎక్కడున్నావు? అవసరమా? నా కష్టం నీకు కనిపించట్లేదా? ఓరు ఓరు, దేవుడికి ఏదో చెవుడైనట్టు. కొంతమంది ఫోన్లో పటుపక్క వాడికి వినపడకపోతే వీళ్ళు ఇంటి బయటికి వెళ్ళి గట్టి గట్టిగా అరుస్తారు. నువ్వు గట్టి గట్టిగా అరిచిన వాడికి అదే వినిపిస్తుంది. అలా అరుస్తున్న వాడికి నాకు అనిపిస్తే, ఇలా అరిచేవాడికి ఫోన్ ఎందుకు డైరెక్ట్గా అరిస్తే వాడికి వినిపిస్తాడికి, అంత గట్టిగా అరుస్తారు వీళ్ళు. దయచేసి గమనించండి, దేవుని దగ్గరకు వచ్చి అరుపులు కేకలు, ఆయనకేదో అర్థం కానట్టుగా చెప్పిందే చెప్పడం, చెప్పిందే చెప్పడం, చెప్పిందే చెప్పడం. కొంతమంది ఏమో ఒక మంత్రంలాగా ప్రార్థన చేయడం, స్తోత్రం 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 స్తోత్రం. ఇది పాపం స్టార్టింగ్ ప్రాబ్లం వీళ్ళకి. పాత రోజుల్లో బైక్ స్టార్ట్ కావాలంటే దాన్ని క్లిక్ కిక్ చేస్తూ కిక్ చేస్తూ కిక్ చేస్తూ కిక్ చేస్తూ కిక్ చేస్తూ గట్టిగా కొట్టాలి, గట్టిగా కిక్ చేయాలి, అప్పుడే బండి స్టార్ట్ అయింది. వీళ్ళకి ప్రార్థన స్టార్ట్ కావాలంటే స్తోత్రం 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 ఇదే వెళ్తుంది పాపం. స్తుతి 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 స్తుతి. ఆఖరికి స్తుతి కాస్త ఎక్కడికి పోయింది? సుత్తి.
దయచేసి వినండి, దావీదు అంటున్నాడు, నువ్వు నువ్వు దేవుడు నాయన, నీ సన్నిధికి నేను వచ్చినప్పుడు ప్రార్థనను సిద్ధము చేసుకొని కాచుకొని ఉంటాను. మనకంటే గొప్ప వాళ్ళ దగ్గరకు మనం వెళ్తున్నప్పుడు మనం రాసుకుంటాం ఏం చెప్పాలి అని చెప్పి. నేను గొప్పవాడిని అని చెప్పి భావించట్లేదు, కానీ నా దగ్గరికి ప్రార్థనా సహాయం కోరడానికి వచ్చినప్పుడు ఎక్కువ సమయం ఉండదు కాబట్టి కొంతమంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఏం చేస్తారో తెలుసా, వాళ్ళ చేతి మీద రాసుకుంటారు. అక్కడికి వెళ్ళి మర్చిపోతానేమో అని చెప్పి, అన్నా దయచేసి ఈ విషయంలో నా కోసం ప్రార్థన చేస్తారా, నా చదువు కోసం ప్రార్థన చేస్తారా, నా వివాహం కోసం ప్రార్థన చేస్తారా, మా తమ్ముడు ఆరోగ్యం కోసం రా రాసుకుంటారు. ఎందుకంటే టైం వేస్ట్ చేయకూడదు. ఒక విలువైన దేవు దేవుని సేవకుని దగ్గరికి మనం వెళ్తున్నాం కాబట్టి టైం వేస్ట్ చేసుకోకూడదు, వేస్ట్ చేయకూడదు అని చెప్పి రాసుకుని వస్తారు. నా దగ్గరకు వచ్చి ప్రార్థనా సహాయం కోరేటటువంటి వాళ్ళే ముందుగా ఏం చెప్పాలి, ఏమి సహాయం కోరాలి అని రాసుకుని వస్తున్నారే. రాజులకు రాజైన ప్రభువులకు ప్రభు అయిన దేవు దేవదేవుని దగ్గరికి వెళ్తున్నప్పుడు ఏదండి సిద్ధపాటు? మొదటిగా మన హృదయం సిద్ధంగా ఉండాలి. మన హృదయాన్ని సిద్ధం చేసుకోవాలి. దేవుని ఎదుట కనిపించుటకు మిమ్మును మీరు సిద్ధపరుచుకొనుడి బైబిల్లో ఉంది. ఇది సిద్ధపాటు. ఎలా పడితే అలా జీవించి, ఎలా పడితే అలా మాట్లాడి, ఎలా పడితే అలా పాపం చేసి, ఎలా పడితే అలా తాగేసి, ఎలా పడితే అలా తన్నేసి, తిన్నగా దేవుని దగ్గరకు వచ్చేసి స్తోత్రం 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 అంటే అది ఏమిటంటే అది వేలాకోలంగా దేవుడితో దేవుని సన్నిధిని హేళన చేయడం కాదు. దయచేసి గమనించండి, అది క్షేమంగా సుమా. ఎలా పడితే అలా దేవుని సన్నిధికి వచ్చేయటం ఏమాత్రమో అది దేవుని యొక్క సన్నిధికి మనం విలువ ఇస్తున్నట్టు కానే కాదు. ఉదయమునే లేచి, అది సరైన సమయం, నీ సన్నిధిలో నా ప్రార్థనను సిద్ధము చేసుకొని కాచుకొని ఉందును. ప్రభువా, కాచుకొని ఉంటానయ్యా నీ సన్నిధి కోసం. నాకున్న కష్టం అంతటినీ కూడా ఎలా నీకు చెప్పుకోవాలో సిద్ధం చేసుకుని ఉంటానయ్యా. ఎందుకని అంతగా ఉదయమునే లేచి ప్రార్థన చేస్తున్నాడు? దయచేసి గమనించండి, ఉదయమునే లేచి మన దినాన్ని దేవునితో ప్రారంభిస్తే ఆ దినాన్ని మనం దేవునితోనే ముగించగలుగుతాం. ఉదయమునే మనం లేచిన వెంటనే సెల్ ఫోన్తో మీరు మీరు దినాన్ని ప్రారంభిస్తే సెల్ ఫోన్తోనే ముగిస్తారు. టీవీతో ప్రారంభిస్తే టీవీతోనే ముగిస్తారు. కొట్లాటలతో ప్రారంభిస్తే కొట్లాటలతోనే ముగిస్తారు. కొంతమంది పాపం ఉదయం వారి దినాన్ని బ్రాందీ సీసాతో ప్రారంభిస్తారు. మీరే చెప్పండి, బ్రాందీ సీసాతో దినాన్ని ప్రారంభించేవాడు దేంతో ముగిస్తాడో చెప్పండి?
బ్రాందీ సీసాతో ముగిస్తాడు. ఉదయమే లేచి సిగరెట్తో తన దినాన్ని ప్రారంభించేవాడు దేంతో ముగిస్తాడు చెప్పండి? సిగరెట్తోనే ముగిస్తాడు. ప్రార్థనతో తన దినాన్ని ప్రారంభించేవాడు చెప్పండి దేంతో ముగిస్తాడు? ప్రార్థనతో ముగిస్తాడు. దేవునితో తన దినాన్ని ప్రారంభించేవాడు ఎవరితో ముగిస్తాడు చెప్పండి? దేవునితోనే ముగిస్తాడు. దావీదుకు అది అలవాటు. తన దినాన్ని దేవునితో ప్రారంభించటం, దేవునితోనే ముగించటం. మరి మన సంగతి ఏమిటి? ఒకవేళ హడావిడిగా మీ దినాన్ని ప్రారంభిస్తున్నట్లయితే ఆ హడావిడికి ఫుల్ స్టాప్ పెట్టండి, దేవునితో ప్రారంభించండి. అది దేవుని పట్ల మీకున్న మక్కువను తెలియచేస్తుంది, దేవుని పట్ల మీకున్నటువంటి భక్తిని తెలియచేస్తుంది, దేవుని పట్ల మీకున్న నమ్మకాన్ని తెలియచేస్తుంది. అయ్యా, ఈ దినం నేను క్షేమంగా ఉండాలంటే నేను చేసే పనిలో, నేను చేసే ప్రయత్నాల్లో, నేను చేసే ప్రయాణంలో, నేను చేసే పరిచర్యలో ప్రతిఫలం నేను చూడాలంటే ప్రభువా నువ్వు నాకు కావాలి.